హాయ్ అండి, చూసారా Teatime with friends అని పెట్టాను కదండి, అదేనండి Teatime with friends అండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరి హౌజెస్లో ఇలాగ Teatime అని పెట్టుకుంటామండి మేము. ఈ రెసిపీస్ చూసారా, అది Manchurian, ఇది కార్న్ విత్ కార్న్ వడలు చేశాను కదండి. అది రెసిపీస్ మీకు వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను చూడండి, దానికి ఎలా చే తయారు చేయాలని. ఇంకా ఇది Papdichat అండి. ఇది బంగాళదుంపను కాలా చనా ఉడకబెట్టి ఇంకా దీంతో Papdichat, గ్రీన్ చట్నీ, ఇమ్లీ చట్నీ అంతా ఇంట్లోనే చేసిందండి. చాలా టేస్టీగా ఉండి పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంట్లో చేసుకున్న ఐటెం చాలా బాగుంటుంది కదండి, టేస్టీగా. ఇప్పుడు ఈ ప్లేట్ వచ్చి బయట తినాలంటే ఒక ఫిఫ్టీ రూపీస్, ఇంట్లో రెండు ప్లేట్లు అండి, మూడు ప్లేట్లు కూడా లాగిచ్చేయచ్చండి. చక్కగా ఉంది. ఇంట్లో ఇలా చేసుకోండి, పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కదా. ఇంకా రెసిపీస్ మీకు ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఓకేనండి, బాయ్. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఇలాగా సెలబ్రేట్ చేసుకుంటారు అనుకుంటా ఉంటాను నేను. ఇలాగ ఫ్రెండ్స్తో కూర్చొని ఇలా సెలబ్రేట్ చేసుకుంటే హాయిగా ఉండిద్ది కదండి, బాగా ఉండిద్ది. బాయ్.